తత్వేన యశ్చదజీదీశ్వర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీహి ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహీ రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాసధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, మైత్రేయుడు పరాశర మహర్షిని అడిగాడు, అయ్యా, రకరకాల పుణ్యాలు పాపాలు నరకహేతువులైన ప్రవర్తన ఇంత చెప్పారు, వీటన్నిటినీ కూడా జ్ఞాపకం పెట్టుకుంటూ కూర్చుంటే పాపము చెయ్యకూడదనుకుంటూనే వందలాది పాపాలు చేసే అవకాశం ఉంది. మరి పాపము తెలిసి చెయ్యవచ్చును, తెలియక చెయ్యవచ్చును. ఇలాంటి సందర్భంలో ఈ పాపాలు తొలగించుకోవడానికి తరుణోపాయం ఏమన్నా ఉందా? మనం సుఖాలు కావాలి కావాలనుకున్నా కూడా దొరకచ్చు, దొరక్కపోవచ్చు. అదే పద్ధతిలో పాపాలు చెయ్యకూడదు కూడదు కూడదనుకుంటున్నా కూడా చెయ్యవచ్చును, అది జరుగుతుంది. మరి ఎలాగా వీటికి తరుణోపాయం ఏమన్నా ఉందా? ఇప్పటి కాలంలో కొన్ని కొన్ని శాస్త్రాలు వింటూ ఉంటే శాస్త్రాలు మంచివే, ఆ శాస్త్రాలు చెప్పే విధానం చూస్తే ఊపిరి పీల్చుకోవడానికి భయపడతాం, భోజనం చేయడానికి భయపడతాం. ఎంచేత ఊపిరి పీల్చుకునే అంటే అర్థం ఏమిటి? మీరు ఈ దిక్కుకి తిరిగి చేసినట్టయితే ఇలాంటి ప్రమాదం వస్తుంది, ఇలాంటి పని చేస్తే ఇలాంటి ప్రమాదం వస్తుంది, ఇలాగనుకుంటూ కూర్చుంటే నిజమే, వాటిలో లేదని అంటలేదు. కానీ ప్రజల్ని భయపెట్టేలా శాస్త్రములు చెప్తున్నప్పుడు ఆ శాస్త్రముల మీద నమ్మకం ఎందుకుంటుంది? ఎంచేతంటే వందలాది పుణ్యకార్యాలు చేసినవాడు ఎందుకు పనికి రాకుండా ఉండగా ఏ పుణ్యకార్యము చెయ్యనివాడు అద్భుతముగా బతుకుతున్నాడే అనిపిస్తుంది సామాన్య మానవుడికి. అంచేత ఏ శాస్త్రము కూడా బెదిరించడానికి పనికి పనికి ఉండకూడదు, బెదిరించే పనికి ఉండకూడదు. శాస్త్రమును చెప్పాలి, శాస్త్ర విధి చెప్పాలి, దోషం ఉంటే సవరించాలి, ఒకవేళ తెలియక దోషం ఉంటే దానికి ప్రత్యామ్నాయమైన పద్ధతి చూపించాలి, పరిహారాన్ని చూపించాలి. ఇది నియమము. అందుకని అడిగాడు, అయ్యా మహర్షి గురువుగారు చెప్పండి, దీనికి పరిహారం ఏమిటి, ప్రాయశ్చిత్తం ఏమన్నా ఉందా అంటే తరుణోపాయం అడగగానే పరాశర మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. పాపకృత్యాది నరకం, పాపకృత్ యాతి నరకం ప్రాయశ్చిత్త పరాంగుఖ.
పాపం చేసినవాడు శిక్ష అనుభవించి తీరతాడు. చేసిన తప్పుకు శిక్ష ఇక్కడే అనుభవించవలెరా అన్నాడు ఒక కవి. అది తప్పదది. ఎప్పుడు తప్పించుకోవచ్చును? ప్రాయశ్చిత్త పరాంగుఖ. ప్రాయశ్చిత్తం గనక చేసుకోవడానికి ఇష్టము లేని వాడు ఎవడుంటాడో వాడికి మాత్రము శిక్ష తప్పదు. అంటే తప్పు చేసేసి ప్రాయశ్చిత్తం చేసుకుంటానంటే కుదురుతుందా? ఇది మళ్ళీ ప్రశ్న. దాన్నే కన్యాశుల్కంలో చెప్తారు, రిపెంటెన్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలదా అంటాడు వాడు, చేయాల్సిన తప్పులన్నీ చేసేసి. మనకి కొన్ని పురాణాల్లో గాథలుంటాయి. ఆ గాథలు ఇప్పుడు విన్న వాళ్ళకి అదే అనుమానం. జీవితాంతం తప్పులు పనులు చేసేసి ఒక్కసారి ఏదో చేయగానే వైకుంఠానికి పోతామా, ఒక్కసారి ఏదో చేయగానే కైలాసానికి పోతామా, ఈ పాపాలన్నీ పోయి ఒక మహారాజుగా పుడతామా? దాని అర్థం అది కాదు. ఆ కథలని తప్పుగా చూస్తున్నాం కనుక అర్థం అది. ఆ కథలని అలాగే చెప్తున్నారు కనుక దానికి అర్థం అదే వస్తుంది. దాని అర్థం అది కాదు. పాపానాం అనురూపాణి ప్రాయశ్చాత్తాని యద్యథా తథా తదేవ సంస్మృత్య ప్రోక్తాని పరమర్షిభిః. పాపాలు ఉన్నాయి, వద్దనుకున్నా పాపాలు చేస్తూనే ఉంటాం. వంట చేసేటప్పుడు కొన్ని వేల జీవరాశుల్ని చంపుతాం మనము. మరి అది పాపము కాదా? మరి ఎవడో జీవుల్ని చంపి అమ్ముకుంటున్నా అంటే వాడిని పాపం అంటావేమిటి? పాపం అన్నది నిరంతరము. శరీరముతో పాటు నీడ ఎలా ఉంటుందో, మనిషితో పాటు నీడ ఎలా ఉంటుందో, చేస్తున్న పనుల్లో పాపపుణ్యాలు అలాగే వెన్నాడుతూ ఉంటాయి. అది అంచేతనే వేదాంత దేశికుల వారు అంటారు, అమ్మా దయాదేవి వెంకటేశ్వరుని రాణి, అనుభవితు మమౌఘం నాలమాగామి కాల. పాపాలన్నీ అనుభవించి పాపాలు పోగొట్టుకుంటావంటే ఎన్ని వేల జన్మలిచ్చినా నాకు చాలదు. ఎంచేత ఒక అరక్షణం లోపల కోటి కల్పముల పాపం చెయ్యగలిగినంతటి సత్తా నాకుంది. తూర్పుగా తిరిగి ఆచమనం చెయ్యకూడదు శాస్త్రము. మరి ఏం చెయ్యాలి? పడమటగా తిరిగిదైతే పృష్ఠభాగం ఉంది, మరి ఏం చెయ్యాలిట? దక్షిణం వైపు తిరగకూడదు, అందుకని ఉత్తరం వైపు తిరగాలి. ఎంతమంది చేస్తున్నాం మనం అది? దానికి కారణం పాపం వస్తుందా? పాపం రాదు. అక్కడ కారణం ఏమిటంటే నీకు నీ గురువు ఏ మార్గాన్ని చెప్పాడో దాన్ని ఆచరించు. నిజమే, ఉత్తర దిక్కుగా తిరిగి ఆచమనం చేసి తూర్పు దిక్కుకు తిరుగు, ఉత్తర దిక్కుగా తిరిగి ఆచమనం చేసి సాయంకాలం అయితే పశ్చిమ దిక్కు తిరిగి ఉన్నాయి నియమాలు. కానీ వీటన్నిటినీ దాటిందేమిటి? ఆచార్యు నియమము. నాయనా నీకు ఎలా అను అను అనుకూలమైతే ఉదయం పూట అటే తిరుగు చెప్తున్నారు ఆచార్యుల వారు. దానికి ప్రత్యామ్నాయాన్ని చూపించారు, పరిహారాన్ని చూపించారు. అందుకని అంటున్నారు, ప్రాయశ్చిత్త పరాంగుఖుడైన వాడు మాత్రం నరకం వెళ్ళక తప్పదు. కానీ పాపానాం అనురూపాణి ప్రాయశ్చిత్తాని యద్యథ తథా తదేవ సంస్మృత్య పోక్తాని.
ఏ పాపం చేస్తే ఎలాంటి పరిహారం ఉందో చిన్న పాపం మొదలుపెట్టి పెద్ద పాపం దాకా అన్నిటికీ కూడా పరిహారాలు పరిష్కారాలు పరమర్షిభిః మహర్షులంతా చేసి చూపించారయ్యా. వాళ్ళన్నీ నియమాలు ఏర్పరిచారు. అవే స్మృతి గ్రంథములు. ఆ స్మృతి గ్రంథముల లోపల మన జీవన విధానం అంతా చెప్పారు. కానీ మనమేం చేస్తున్నాం? ఆ స్మృతి గ్రంథములన్నీ అబద్ధం అంటున్నాం. ఒక్క క్షణం ఆగుదాం. మనుస్మృతికారుడు ఎక్కడో ఏదో మాట చెప్పాడని ఆ గ్రంథాన్ని తగలబెట్టడానికి సిద్ధమయ్యాం. మనుస్మృతికారుడు చెప్పిన అన్నీ మనం పాటిస్తున్నామా? లేదే. కొన్ని పాటిస్తుంటే ఫలితం ఉంటుందే. మరి దాంట్లో ఏ తప్పు ఉందని దాన్ని తగలబెడతామంటాము? అలాగే మనం రాసుకున్న శాస్త్రాలు కూడా ఒకనాటి కాలంలో రాసిన గ్రంథాలవి, అది అంతకాలం ఉపయోగిస్తాయా? ఎప్పుడో రెండు వందల ఏళ్ల కిందట ఎవడో తప్పు చేసినట్టయితే వాడికి జుర్మానా వెయ్యి రూపాయలనుందో గ్రంథంలోను, పోనీ ఒక డెబ్బై ఏళ్ల కిందట. మరి ఈనాడు కూడా వెయ్యి రూపాయలే జుర్మానా అంటే వాడికి ఎంత లెక్క? మామూలుగా సంపాదనలు కట్టేస్తున్నాడు వాడు. మరి దీన్ని ఎందుకు మార్చే ప్రయత్నం చేయటం లేదు అంటే అర్థం ఏమిటి? ఒక కాలంలో కొన్ని నియమాలున్నాయి, తరువాతి కాలాల్లో మారతాయి. మనమేం చేస్తున్నాం? ఆ గ్రంథమును పూర్తిగా చదవకుండా ముందు భాగమో వెనక భాగమో చదివి అది మనకి నచ్చకపోతే తప్పంటున్నాం. రామచంద్రస్వామి సీతమ్మని అడవికి పంపించడం అది ఆ రోజుని ఆ సందర్భంలో ఆయన చేసింది, అది సత్యము సక్రమము అయ్యుండొచ్చును. మరి దాన్ని నిషేధించామే ఇవాళ మనం దాన్నే పట్టుకుని వేళ్లాడటం లేదే. అలాగే ధర్మరాజు ద్రౌపదిని ఒడ్డాడు, అలాంటిది ఇక్కడ చేయటం లేదే. ఇలాగ కొన్ని నియమాలన్నవి ఆయా కాలానికి అనుగుణంగా వచ్చినవి. కానీ నూటికి ఎనభై సూత్రములు మాత్రము సార్వకాలికములు. సార్వకాలికములు ఎలాగ విష్ణు పురాణంలో రాబోతోంది, నిలబడి అన్నము తినవద్దు చెప్పాడు అక్కడ. ఏమని చెప్పాడు? తిష్టంచరంతి మహిషాః, ఏవేవి ఎలా ఎలా తింటాయో చెప్తూ, పెద్ద పుల్లైతే పడుకుని పడుకుని ఉండి తింటాయి, కాళ్ళు చాపుకుని ఉండి తింటాయి, జింకలు అటు ఇటు తిరుగుతూ నెమరేస్తాయి. నిలబడి తినేవి ఏవో చెప్తే పాపం మనకందరికీ కష్టమే. ఆ డిన్నర్ పేరేమిటి? బఫే డిన్నర్ అంటాం. దానికి అసలు పదం చూస్తే బఫెట్ అని ఉంటుంది. ఆ టీ కాస్తా పోయింది. దానికి ఉన్న ముందు వెనకాల చెప్పాడు పాప ఆయన, తిష్టంచరంతి మహిషాః, మహిషములు దున్నపోతులు నిలబడి తింటాయని చెప్పాడు. మరి మనం ఆంతున్నామా? చెప్పాడు కదా. అలాగే మంచినీళ్లు తాగేటప్పుడు కుడి పక్కన పెట్టుకోమన్నాడు. మనం ఎడం పక్కనే పెట్టుకున్నా, ఎడం పక్కన వేరే సందర్భంలో.
ఇలాంటి చిన్న చిన్న సూత్రాలు కూడా చెప్పారు. దాని వెనకాల అంతరార్థం కూడా ఉంది. కుడి పక్కనే పెట్టుకున్నప్పుడు ఎడం చేత్తోటి తీసుకుంటాం మనం. తీసుకునేటప్పుడు మన శరీరంలో ఈ భాగము, పొట్ట ఉన్న భాగము ఇలా తిరిగినప్పుడు లోపల ఉన్న కాలేయము నొక్కుడు పడి దాంట్లో ఉండే జీవరసాలు ఉత్పత్తి అయ్యి ఆరోగ్యానికి మంచిది, తిన్నది అరిగేందుకు ఉపయోగిస్తుంది. ఎంత ఆయుర్వేదం చెప్పింది. మనమేం చేస్తున్నాం? ఇక్కడ చెప్పిన స్మృతి గ్రంథములన్నీ అబద్ధం అంటున్నాము. స్మృతి గ్రంథములు అబద్ధములు కాదు, వ్యర్థములు కాదు, ఎందుకు పనికిరానివి కాదు, మృతములైనవి కాదు. ఆ సూత్రములు ఆనాడు ఎంత నిజమో ఈనాడు అదే నిజంగా ఉన్నాయి. అంతేకాదు, ఆ సూత్రముల అర్థాన్ని ఈనాటి కాలానికి అనుగుణంగా మీరు మార్చుకోండి దాన్ని. అక్కడ ఏమన్నాడు? నా స్త్రీ స్వాతంత్రమర్హతి అన్నాడు. అనగానే అందరూ స్వాతంత్రం అంటే అర్థం ఏమిటి? ఇండిపెండెన్స్ అని అర్థం చెప్పుకుంటున్నారు. దాని పేరు విచ్చలవిడితనం. అక్కడ చెప్పింది విచ్చలవిడితనం అన్న మాట కాదు. దాని ముందు ఏ పదాలు వాడాడు? రక్షతి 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 అని మూడు పదాలు వాడి పితా రక్షతి, భర్త రక్షతి యవ్వనే, రక్షంతి వార్ధకే అని చెప్పి స్వతంత్ర శబ్దం వాడాడు. తంత్ర అంటే రక్షణ. స్త్రీ తనను తాను రక్షించుకొనలేదు గనక మగవానిదే బాధ్యత అని నెత్తి మీద మొట్టికాయ మొట్టి చెప్పాడు అక్కడ మనుస్మృతికారుడు. నీవు అంతవరకే చదివి మనుస్మృతి తప్పంటున్నావు. మరి తరువాత స్త్రీ ఆత్మరక్షణ కోసం తాను ఎలా ఉండాలో చెప్పిన గ్రంథాలున్నాయి. మనుస్మృతిలోనూ చెప్పాడు, శంఖస్మృతిలోనూ చెప్పాడు, మరో దాంట్లోనూ చెప్పాడు. మరి నీవెందుకు అది చూడవు అంటే అర్థం ఏమిటి? మనమంతా ఉష్ట్రపక్షి బాపతు అంటే ఇసక లోపల రాళ్ల లోపల తల దూర్చి ప్రపంచమంతా నాకు తెలుసును అనుకునే స్థితి అన్నమాట. మైత్రేయునికి చెప్తున్నాడు, మహర్షులందరూ కూడా ఈ ప్రాయశ్చిత్త కాండని స్మృతి గ్రంథాలలో పెట్టారు. స్మృతి గ్రంథములు అబద్ధము కాదు. ఒకవేళ స్మృతి గ్రంథముల్లో చెప్పిన సూత్రములు ఆయా దేశములలో, ఆయా కాలములలో, ఆయా పాత్రములలో సరిపోనట్టయితే సవరించుకోమనే చెప్పారు. ఆఖరికి ఆపస్తంభుల వారు తన గృహ్య సూత్రాలన్నీ చెప్పి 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 చిట్ట చివర ఏమన్నారో తెలుసునా? ఇందులో చెప్పని ఆచారాలు మంచి విశేషాలు ఏమన్నా ఉంటే నేను చెప్పనివి ఇంటిలో ఉన్న పెద్దలైన వృద్ధురాండ్రైన స్త్రీలని అడగండి, జానపదులైన స్త్రీలని అడగండి, దేశకాల పాత్రములకు అనుగుణములైన సూత్రములు తెలుసుకోండి అని చెప్పాడు. అంటే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది? స్మృతి గ్రంథములని దూషించేవారు ఆ గ్రంథములన్నీ ఆమూలాగ్రంగా చదివి దూషించండి, అంతే కదా. ఛందస్సు నడ్డి విరక్కొడతా అన్న ప్రతి వాళ్ళు కూడా ముందు శుభ్రంగా సంస్కృతమే చదువుతారు, ఛందస్సే చదువుతారు. చదివిందాకా ఉండి ఛందస్సు తప్పంటారన్నమాట. సంస్కృతమే చదివి డిగ్రీలు సంపాదించుకుని పరిశోధనలు చేసి సంస్కృతం మృతభాష అంటారన్నమాట.
అంటే అర్థం వేరే చెప్పక్కర్లే. తల్లి వల్ల, తల్లి పాల వల్లే పెరిగి తల్లినే దూషించేవాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ప్రాయశ్చిత్తకాండ అన్నది ఇచ్చారు. దాని పేరు ప్రాయశ్చిత్తకాండ పేరుతో ప్రతి చిన్న చిన్న తప్పుకి కూడా ప్రాయశ్చిత్తాన్ని చూపించారు. ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏమిటి? తాను ఒక తప్పు చేశానని తెలిసినప్పుడు, తెలిసి కానీ తెలియక కానీ ఆ తప్పు గురించి ఆలోచించి దుఃఖపడి మళ్ళీ రెండవసారి ఇలాంటి తప్పు నేను చెయ్యను అని నిర్ణయించుకోవడానికి పేరు ప్రాయశ్చిత్తము. అంతే తప్ప పిల్లి మన వాహనం కింద పడి చచ్చింది కదా అని చెప్పి, పిల్లిని చంపిన పాపం వచ్చిందని చెప్పి మనకి బాగా డబ్బు ఉందని గుడి కట్టించామనుకోండి, గుడి కట్టించిన పుణ్యం గుడిదే, పిల్లిని చంపిన పాపం పిల్లిదే, ఆ పాపం ఆ మనిషిదే అన్నాడు హనుమంతుడు. పాపం రావణ, సీతమ్మని ఎత్తుకొచ్చి తప్పొకటి చేశావు, నేనేదో పుణ్యాలు బోళ్ళన్నీ చేశానన్నావు. పుణ్యం దారి పుణ్యమే, పాపం దారి పాపమే. ఆ పుణ్యాల్లో కొంత భాగం ఈ పాపాన్ని తొలగించే ప్రసక్తి లేదు. అన్నము తిన్నావు, దాంట్లో తినకూడని పదార్థము తిన్నావు. అన్నము తిన్నందువల్ల ఆనందము కలిగింది, తినకూడనిది తిన్నందువల్ల నీకు అనారోగ్యము కలిగింది. దేని దారిది అందే. అంచేత ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి? రెండవసారి మళ్ళీ తినేప్పుడు జాగ్రత్తగా ఉంటావు, అది అర్థం అన్నమాట. అలాంటి ప్రాయశ్చిత్తకాండ చెప్పారు. ఈ ప్రాయశ్చిత్తము కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటే ఏం చెయ్యాలి? దానికే చెప్తున్నారు, తేషాం అశేషాణం కృష్ణానుస్మరణం పరం. భగవద్ధ్యానము చేసుకుంటే మొత్తం ప్రాయశ్చిత్తము. ఎప్పుడైతే నువ్వు భగవద్ధ్యానము చేసుకున్నావో, ధ్యానం అనగానే మళ్ళీ శ్వాస మీద ధ్యాస ఇలాంటి కొత్త కబుర్లన్నీ కాదు, ఇవన్నీ ఉండొచ్చుగాక. నిజంగా భగవంతుడి మీదే కనుక దృష్టి పెట్టినట్టయితే, ధ్యానము చేసినట్టయితే ఆ నీకు తెలియకుండానే నీ లోపల ఆ పవిత్రత ఏర్పడుతుంది. ఆ పాప కర్మల వంక నీ దృష్టి వెళ్ళదది. ఇది జరిగేది. దీనికే ఒక జానపద గాథలో చమత్కారమైన గాథ ఉంది. రావణాసురుడు సీతని ఎత్తుకుని తెచ్చుకుని పెట్టుకున్నాడు అశోకవనంలో. ఎప్పటికీ సీతాదేవి రావణి వంక రావణాసురుడి వంక చూడటం లేదు. అలాంటి స్థితిలో విద్యుజ్జిహ్వుడు అన్నవాడు, ఇది వాల్మీకి రామాయణంలో లేదు, వేరే తోట సరదాగా చెప్పిన కథ. విద్యుజ్జిహ్వుడు అన్నవాడు చెప్పాడు, సీతమ్మ రామ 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 అంటోంది గనక నువ్వు రాముడి వేషాన్ని ధరించి వెళ్ళు, వెళితే ఆమె నీకు వశం అవుతుంది అన్నట్ట పాపం. అనగానే ఆలోచన చాలా బాగుందని రావణాసురుడు కాస్త రాముడి రూపం ఎత్తాడు, అశోకవనంలో గెడుతున్నాడు. వెడుతూ అంటే ఒంటి నిండా చెమటలు పట్టడం ప్రారంభించాయి, గుండె దడదడా కొట్టుకోవడం ప్రారంభించింది, కళ్ళలో నీళ్లు రావడం ప్రారంభించాయి. రావణాసురుడికి రాముడి వేషంలో ఉంటే ఆశ్చర్యపోయాడు. పంచభూత గర్వ విద్రావణుడైన రావణునికి భయమా, భీతియా, కంపమా అనుకుంటూ వెళ్ళాట. అప్పుడు అర్థమయ్యింది తేడా ఎక్కడొచ్చిందన్నది. ఎప్పుడైతే రావణాసురుడు రాముడి రూపాన్ని ధరించాడో రాముడికున్న లక్షణాలు కూడా రావణాసురుడికి వచ్చి కూర్చున్నాయి. అంటే అర్థమేమిటి? పరస్త్రీల వంక చూడకపోవడము, మానవునిగా ప్రవర్తించడము. మంచి మానవుడైన వాడు ఎంత బాగా చూస్తాడో అలాంటి లక్షణాలు రావణాసురుడికి వచ్చాయి. సీత దగ్గరికి వెళ్లకుండానే వెనక్కి వచ్చాడు, మామూలు రూపాన్ని ధరించాడు పెద్ద మనిషి. ఇదన్నమాట. అంటే తెలియకుండానే నీ లోపల పవిత్రత ఏర్పడుతుంది సుమా. అందుకని కృష్ణానుస్మరణం పరం. ఎంచేత కృష్ణస్మరణ ఎందుకయ్యా? vishnu puranam అన్నాడు, విష్ణు అని చెప్పచ్చు కదా. కాదు, ఇది వేదవాక్యానికి సూచన. ఉద్ధృతాసి వరాహేణ కృష్ణేన శతబాహున. ఓ భూమండలమా, కృష్ణ రూపుడైన స్వామి చేత పైకి తీయబడిన దానివే. అంటే వరాహస్వామి. మరి వరాహస్వామి నల్లగా ఉంటాడా తెల్లగా ఉంటాడా? తెల్లగా ఉంటాడు కదా. కృష్ణేన వరాహేణ, నల్లని వరాహమట కాదు, బుడదలోకి వెళ్ళాడు కనుక తెల్లని వరాహం నల్లముగానే మారాడు. కృష్ణ అన్న శబ్దం వచ్చింది. కాదు, కృష్ణ శబ్దానికి అర్థమేమిటి? కృషి భూవాచక నకారో నిర్వృతివాచక. ఈ భూమండలం మీదే అఖండమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేవాడు పరమాత్మ. అతన్ని ధ్యానం చెయ్యండి అయ్యా. అంతేకాదు, కృతే పాపే అనుతాపో వైయస్య పుంసః ప్రజాయతే ప్రాయశ్చిత్తంతు తస్య ఏకం హరిసంస్మరణం. నీకు నిజంగా నీవు చేసిన పాపానికి మనస్సులో బాధ కలిగి దుఃఖం కలిగి ఉంటే, అదే గనక ఉంటే ప్రాయశ్చిత్తమే కలిగినట్టయితే వెంటనే స్వామి నామస్మరణం అన్నది నీకు బ్రహ్మాస్త్రమోలే పనిచేస్తుంది. పాపం చేశావు, తెలిసి చేశావో స్వార్థంతో తెలియక చేశావో అమాయకత్వంతో అయ్యుండవచ్చును, కానీ ప్రాయశ్చిత్తం మొదటిది. ప్రాయశ్చిత్తం అంటే అర్థమేమిటి? ఇలా జరిగిందేని దుఃఖపడ్డవనమాట. తరువాత హరినామస్మరణ చేసుకో, దానివల్ల నీ మనస్సు కాస్త కుదుట పడుతుంది. నీ పాపము చేసినందువల్ల ఫలము నిన్ను అంటదు, అనుభవిస్తావు, అనుభవించినా అనుభవం నీ మనస్సు దాకా వెళ్ళదు. ఇది ప్రాతః నిశి తథా సంధ్యా మధ్యాహ్నాదిషు సంస్మరన్ నారాయణమవాప్నోతి సద్యః పాపక్షయం నరః. అక్కడ ఏం జరుగుతుంది? నీవు నిరంతరము ధ్యానము చెయ్యి. అంటే పనులన్నీ మానే ధ్యానం చెయ్యాలా అని చెప్పి, అందుకనే ఇంగ్లీష్ వాడు పెట్టాడు వర్క్ is worship అన్నాడు. వాడి మొహం ఎందుకన్నాడు ఆ మాట అంటే, నీవు పని చేస్తుంటే ఏ పని నీకు అప్పచెప్పారో ఆ పని చేస్తున్నప్పుడు అది భగవంతుని సేవగా, అంటే నారాయణ స్మరణే కదా. ఎందుకు ఇంగ్లీష్ చెప్పాల్సి వస్తుంది? ఆధునికులైన వాళ్ళకి మధ్య మధ్యలో ఏదో హల్వా మీద జీడి పలుకుల్లా ఇంగ్లీషు పదాలు వాడితే తప్ప నషాలానికంటే బుర్రలోకి వెళ్ళదు పాపం. అంచేత మనమంతా కూడా మన సాంప్రదాయాన్ని ఇతర దేశాల మార్కెట్లో కొనడానికి, రామాయణం చదవంటే వాల్మీకి చదవం, వాల్మీకి రామాయణం ట్రాన్స్లేషన్ గ్రిఫిత్ అన్నవాడు ఎవడో చేశాడు, అది మాత్రం బట్టి కొడతామన్నమాట. అందుకని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నిరంతరము భగవంతుని యందు మనస్సు పెట్టు. అదే అన్నారు త్యాగరాజస్వామి, సంసారులైతేనేమయ్యా సిఖిపించావతంసుడునుండగా. మనస్సు స్వామి మీద ఉంచాడు, సంసారంలోనే ఉన్నాడు, ఏం జరుగుతుంది అన్నాడు. కేవలం పాపనాశనమే కాదయ్యా, విష్ణు సంస్మరణాత్ క్షీణ సమస్త క్లేశ సంశయ సంశయ ముక్తిం ప్రయాతి స్వర్గాప్తి తస్య విఘ్నో అనుమీయతే. వాడికి ముక్తి కలుగుతుంది, మోక్షము కలుగుతుంది, ఇహలోక సుఖం కలుగుతుంది అంటూ ఇంకా ఎన్నో చెప్తాడు పరాశర మహర్షి. ఆ వివరాలు మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు స్వస్తి.